శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హిందూ భక్తి ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. నక్షత్ర బలం కార్యక్రమంలో మనం ఈ రోజున mrigashira నక్షత్రం వారు ఎటువంటి దైవాన్ని పూజించాలి, ఎటువంటి గ్రహాన్ని ఆరాధించాలి, ఏ చెట్టుని పెంచి పోషించాలి, ఎటువంటి దానాలు చేయాలి అనేటటువంటి విషయం గురించి మనం ఈ రోజున తెలుసుకుందాం. ఈ యొక్క mrigashira, చిత్తా, ధనిష్ట ఈ మూడు కూడా కుజ నక్షత్రాలు అంటారు. కాబట్టి కుజుడికి సంబంధించిన నక్షత్రాలుగా చెప్తూ ఉంటారు పెద్దలు. కాబట్టి ఈ mrigashira నక్షత్రం వారు గ్రహాల్లో కుజగ్రహాన్ని ఆరాధించాలి, వారాల్లో మంగళవారం నియమం పాటించాలి. ఈ యొక్క మీరు మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఎర్రని గులాబీలు కానీ మందార పువ్వులు కానీ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సమర్పించి పాలు, బెల్లం కొద్దిగా మిరియాల పొడి కలిపినటువంటి పాలతో మీ గోత్రనామాలతో 5 మంగళవారాలు అభిషేకం చేయించుకోవడం మంచిది. అదేవిధంగా మీరు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్రని పువ్వులు కానీ ఎర్రని వస్త్రం కానీ దానిమ్మ పళ్ళు నైవేద్యంగా సమర్పించడం కానీ చేయడం వల్ల మీ జీవితంలో చాలా మంచి శుభాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క mrigashira నక్షత్రం వారు మీ ఇంటి ఆవరణలో అవకాశం ఉంటే మారేడు చెట్టుని పాతడం, లేదా ఎక్కడైనా దేవాలయం దగ్గర మారేడు చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి నీళ్లు పోసి అక్కడ కొద్దిగా శుభ్రం చేసుకుని ఒక తమలపాకు కానీ రావి ఆకు కానీ వేసి ఒక మట్టి ప్రమిదలో ఆవునేతితో దీపారాధన చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క mrigashira నక్షత్రం వారు కుజగ్రహాన్ని ఆరాధించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం, ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఎర్రని వస్త్రాలు ధరించడం చెప్పదగినటువంటి సూచన. మీరు మంగళవారం నాడు కానీ మీ యొక్క నక్షత్రం mrigashira నక్షత్రం నాడు కానీ బ్రాహ్మణుడికి కేజీంపావు కందిపప్పు ఎర్రని వస్త్రంలో పోసి దానం చేయండి. లేకపోతే కందులు, ఉడికించిన కందులు మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ లేకపోతే నవగ్రహాల కుజుడికి కానీ నైవేద్యంగా సమర్పించి దాన్ని ఆ దగ్గరలో ఉన్న గోశాలలో గోమాతకి దానాగా సమర్పించండి. మారేడు చెట్టుని పెంచి పోషించండి. మారేడు చెట్టుకి నీళ్లు పొయ్యండి. అక్కడ వారానికి ఒక్కరోజైనా మంగళవారం మంగళవారం మారేడు చెట్టు దగ్గర 5 ఒత్తులు వేసి ఆవునేతితో దీపారాధన చేయండి. మీ జీవితంలో విశేషమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి మీరు ఈ విధంగా చేయడం వల్ల మీకు నక్షత్ర బలం పెరగడమే కాకుండా నక్షత్రాధిపతి అయినటువంటి ఆ యొక్క కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి మీ సమస్యలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు, జీవించాలి అని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.